గణపతి గణపతి మన వాడు, గలగల చెవులు కలవాడు, పార్వతి తనయుడు మనవాడు, ప్రమద గణాలకు మనగాడు. గణపతి గణపతి మన వాడు, గలగల చెవులు కలవాడు, వంకర తొండెం కలవాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. బుర్రను చూపుతూ విర్రవీగుతూ వెర్రి పనులు చేస్తుంటాడు. బుర్రను చూపుతూ విర్రవీగుతూ వెర్రి పనులు చేస్తుంటాడు. అన్ని పూజలకు ఆదిదేవుడై గుణగుణ గనగన వస్తుంటాడు. అన్ని పూజలకు ఆదిదేవుడై గుణగుణ గనగన వస్తుంటాడు. కైలాసములో ఉంటున్నాడు, కమ్మని భజనలు వింటున్నాడు. కైలాసములో ఉంటున్నాడు, కమ్మని భజనలు వింటున్నాడు. గణపతి గణపతి మన వాడు, గలగల చెవులు కలవాడు, పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మనగాడు.